హాయ్, నమస్తే అండి, welcome to MD vari vantalu. ఈరోజు వీడియోలో అటుకులతోటి ఎంతో సింపుల్గా చేసుకునే స్వీట్ రెసిపీ అయితే చేసి చూపిస్తున్నానండి. దీనికైతే ఎలాంటి పాకంతో పని లేకుండా అప్పటికప్పుడు ఐదు నిమిషాల్లో ఎలా చేసుకోవాలో ఈరోజు వీడియోలో మీ అందరి కోసం అయితే షేర్ చేసుకుంటున్నాను. సో దానికోసం అయితే ఏదైనా కళాయి కానీ ప్యాన్ కానీ తీసుకొని ఇందులో ఒక రెండు గ్లాసుల వరకు అయితే అటుకులు తీసుకుంటున్నాను. మీరు గ్లాస్ అయినా పర్వాలేదండి, లేదంటే కొలత కోసం కప్పు తీసుకున్నా పర్వాలేదు. కాకపోతే ఈ స్వీట్ రెసిపీ అయిపోయేంత వరకు ఫిక్స్డ్గా ఒకటే మెయింటైన్ చేయాలి, అయితే కప్పు లేదంటే గ్లాస్ అన్నమాట. సో అటుకులతో పాటు ఇందులోనే ఒక ఇరవై వరకు అయితే జీడిపప్పు పలుకులు అయితే యాడ్ చేస్తున్నాను. మీరు కావాలంటే ఇందులో బాదాం పలుకులు కూడా యాడ్ చేసుకోవచ్చు. ఎందుకు అంటే అటుకుల కంటూ పర్టికులర్గా వేరే టేస్ట్ ఏముండదు కదా. సో స్వీట్ రెసిపీకి ఇంకాస్త ఎక్స్ట్రా టేస్ట్ రావాలని నేనైతే జీడిపప్పు పలుకులు అయితే యాడ్ చేశాను. మీరు వద్దు అనుకుంటే స్కిప్ చేసుకోవచ్చు, కంప్లీట్గా అటుకులతో కూడా చేసి చూడండి, అది బాగుంటుంది. ఇవి వేయడం వల్ల ఇంకా బాగుంటుందని చెప్తున్నాను. ఎందుకంటే పర్టికులర్గా అటుకులకి టేస్ట్ వేరేది ఏమి ఉండదు కదా, సింపుల్ టేస్ట్ సింపుల్ ఫ్లేవర్ ఉంటుంది కాబట్టి నేను జీడిపప్పు యాడ్ చేశాను. సో ఇప్పుడు ఈ రెండింటిని లో ఫ్లేమ్లో మంచిగా గోల్డెన్ కలర్ వచ్చే వరకు అయితే వీటిని వేయించుకోవాలి. మీరు ఈ అటుకుల ప్లేస్లో రాగి అటుకులు యాడ్ చేసుకున్నా ఇంకా హెల్దీ అండి. మీకు రాగి అటుకులు దొరికితే కనుక ఈ అంటే రైస్ అటుకుల ప్లేస్లో రాగి అటుకులు యాడ్ చేసి వాటితోటైనా సరే స్వీట్ చేసుకోవచ్చు. ఇవైతే మనకి వేగిపోయాయి. సో వీటిని ఒక బౌల్లో తీసుకొని వీటిని పూర్తిగా చల్లారనిద్దాం. అవి చల్లారే లోపల మనమైతే బెల్లం తీసుకొని ఒక ముప్పావు గ్లాసు వరకు అయితే బెల్లం తీసుకున్నాను నేను. నేను తీసుకున్న రెండు గ్లాసుల అటుకులకి ముప్పావు గ్లాసు బెల్లం అయితే సరిపోతుంది. ఇందులోనే ఒక పావు గ్లాసు వరకు అయితే పాలు యాడ్ చేసి జస్ట్ మనకి ఈ బెల్లం పాలల్లో కరగాలంతే. మీరు బెల్లం బదులు షుగర్ తీసుకున్నారనుకోండి, అసలు పొయ్యి అరిగించాల్సిన పనే లేదు. ఎందుకంటే బెల్లం షుగర్ అనేది పౌడర్ చేసుకొని పాలల్లో కలిపితే ఈజీగా మెల్ట్ అయిపోతుంది. సో బెల్లం కూడా కరిగిపోతుంది, కాకపోతే కొంచెం టైం తీసుకుంటుంది కదా, అందుకని చెప్పేసి అని నేనేం చేస్తున్నానంటే జస్ట్ ఒక సెకండ్ అలా పొయ్యి మీద పెట్టేసి ఈ విధంగా పాలల్లో కరిగించుకుంటున్నాను. చూసారు కదా, చాలా ఫాస్ట్గా కరిగిపోతుంది. ఇందులోనే ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు అయితే నెయ్యి యాడ్ చేసుకోండి. అదేవిధంగా కొంచెం ఇలాచి పౌడర్ కూడా యాడ్ చేద్దాం. మీ దగ్గర ఇలాచి పౌడర్ రెడీగా లేదనుకోండి, మనం అటుకులు మిక్సీ పట్టుకున్నాం కదా, వాటితో పాటే ఒక నాలుగు ఇలాచి కూడా యాడ్ చేసేసి వాటిని కూడా మెత్తగా మిక్సీ పట్టేసుకోవచ్చు. పౌడర్ రెడీగా ఉంటే ఇలాచి పౌడర్ ఈ విధంగా బెల్లం పాకంలో వేసేసి కలిపేసుకోవచ్చు. ఇవైతే చల్లారిపోయాయండి అటుకులను జీడిపప్పు. సో ఇప్పుడు వీటిని అయితే మనం ఒక మిక్సీ జార్ తీసుకొని మెత్తగా మిక్సీ పట్టేసుకుందాం.
ఇది ఇందులో జీడిపప్పు యాడ్ చేస్తున్నాం, బెల్లంతో చేస్తున్నాం, కొంచెం పాలు యాడ్ చేస్తాం కదా. సో ఇందులో కొంచెం మిల్క్ పౌడర్ కూడా యాడ్ చేస్తాను, అదైతే పూర్తిగా ఆప్షనల్ అనమాట. సో ఇప్పుడైతే ఇది చూద్దాం ఒకసారి. పౌడర్ అయితే రెడీ అయిపోయిందండి. సో ఈ విధంగా మిక్సీ పట్టుకున్న అటుకుల పౌడర్ని మనం ఇంతకుముందు కరిగించుకున్నాం కదా బెల్లం, ఇందులో అయితే వేసేసుకోవాలి. చూసారుగా, దీంట్లో మనకి జస్ట్ నేను ఆ బెల్లం కరగడం కోసం మాత్రమే ఒక సెకండ్ అలా అయితే పొయ్యి వాడాను. సో పొయ్యితో కూడా పని లేకుండా, అంటే ఫస్ట్ వేయించుకుంటాం అటుకులు, ఎందుకంటే పౌడర్ మెత్తగా రావాలి కాబట్టి. దీనికి పాకుతో పని లేదు, సింపుల్గా చేసేసుకోవచ్చు. సో అటుకుల పౌడర్తో పాటు ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు మిల్క్ పౌడర్ కూడా యాడ్ చేశాను. ఇది పూర్తిగా ఆప్షనల్ అండి, మీ దగ్గర మిల్క్ పౌడర్ ఉంటే యాడ్ చేసుకోండి, లేకపోతే లేదు. అది లేకుండా కూడా టేస్ట్ బాగుంటుంది. ఎందుకంటే మిల్క్ పౌడర్ యాడ్ చేయడం వల్ల ఏంటంటే ఇంకాస్త టేస్ట్ పెరుగుతుందని నేను మిల్క్ పౌడర్ వేశాను. సో మిల్క్ పౌడర్ వేశాక మొత్తాన్ని ఒకసారి బాగా కలిపేసుకోండి. మీకు బాగా లూజ్గా అనిపించింది అనుకోండి, ఒక్కసారి అలా పొయ్యి మీద పెట్టేసి జస్ట్ ఒక సెకండ్ కలిపేసుకున్నాం అనుకోండి, దగ్గర గట్టి పడిపోతుంది. వెంటనే కావాలి అనుకుంటే, లేదు కొంచెంసేపు అయినా పర్వాలేదు అనుకుంటే కనుక మీరు పొయ్యి పొయ్యి మీద పెట్టాల్సిన పని లేదు, ఎందుకంటే అటుకులు అనేవి పీల్చేసుకుంటాయి ఆ తడిని. చూసారుగా, జస్ట్ ఒక్క సెకండే అంతే. ఇది ఎక్కువసేపు పొయ్యి మీద కూడా ఉండాల్సిన అవసరం లేదు. వెంటనే ఇప్పుడు మీ వీడియో కోసం చూపిస్తున్నాను కాబట్టి కంటిన్యూషను అంటే మనకి పీసెస్ లాగా రావాలి కాబట్టి పొయ్యి మీద పెట్టాను. లేదు అంటే విడిగానే మీరు ఉంచేసి అలా విధంగా కలుపుతూ ఉన్న ఉన్నారనుకోండి, ఆ అటుకులు అనేది ఆ చెమ్మని పీల్చేసుకొని గట్టి పడుతుంది, దగ్గరగా వచ్చేస్తుంది. సో అలా కలిపేటప్పుడు మళ్ళీ ఒకసారి మీరు కావాలంటే ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు అయితే నెయ్యి వేసుకొని కలిపేసుకొని ఏదైనా సరే ఒక స్క్వేర్ షేప్లో ఉండే దాంట్లో వేసుకొని పీసెస్లా కట్ చేసుకుంటే సరిపోతుంది. I hope నా వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ టు MD vari vantalu. చూసారా, ఈ విధంగా ఏదైనా స్క్వేర్ షేప్లో ఉండే ఏదైనా ఒక డబ్బా తీసుకొని అందులో కొంచెం ఆయిల్ ఆయిల్ కానీ నెయ్యి కానీ, స్వీట్ అంటే నెయ్యే కాబట్టి నెయ్యి వేసుకోండి, అదే బెస్ట్ పిల్లలకు పెట్టేటప్పుడు. సో నెయ్యి వేసేసుకొని మొత్తం స్ప్రెడ్ అయ్యే విధంగా చేతితో అనేసుకోండి. ఇందులో మనం జీడిపప్పు పలుకులు మీ ఇష్టం, స్వీట్ ఏదైనా సరే, స్వీట్ అనగానే జీడిపప్పు, బాదం పప్పు, పిస్తా పప్పు మీ ఇష్టం అన్నమాట, ఏమైనా వేసేసుకోవచ్చు. సో ఇందులో మనం ఇంతకుముందే బెల్లం పాకులో కరిగించుకున్న అది ఉంది కదా మిక్చర్, సో దీని మొత్తాన్ని అయితే వేసేసుకొని ఒకసారి చేత్తో కానీ గంటితో కానీ ఈవెన్గా అనేసుకోండి. చూసారు, పొయ్యి మీద పెట్టడం వల్ల కొంచెం గట్టి పడిపోయింది. సో ఈ విధంగా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకుంటే తర్వాతకి మనకి పీసెస్ కట్ చేసుకోవడం చాలా సింపుల్గా ఈజీగా అవుతుంది. సో దీన్ని ఒక ప్లేట్లోకి టర్న్ చేసుకుందాం.
అంతే, ఎంతో సింపుల్గా ఉండే అటుకులతో చేసిన స్వీట్ అయితే రెడీ అయిపోయింది. మీకు ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో అయితే వీటిని కట్ చేసుకోవచ్చండి. డైమండా స్క్వేరా మీ ఇష్టం. అంతే, మరొక కొత్త రెసిపీతో మళ్ళీ కలుద్దాం. చూసారు కదా, పిల్లలు ఎప్పుడైనా స్వీట్ అడిగారనుకోండి, ఇలా సింపుల్గా ఐదు నిమిషాల్లో స్వీట్ అయితే చేసి పెట్టచ్చు. మరొక కొత్త రెసిపీతో మరొక వీడియోలో అయితే మళ్ళీ కలుద్దాం.